యావత్ దేశం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకుంటోంది. దేశం మొత్తం త్రివర్ణ పతాకాలతో రెపరెపలాడుతోంది. నయా భారత్ అనే థీమ్తో ఈ ఏడాది స్వాతంత్ర దినోత్సవాన్ని వైభవంగా జరుపుకుంటున్నారు దేశ ప్రజలందరూ. జాతీయ సమగ్రత, దేశాభివృద్ధికి సంకేతంగా ఈ థీమ్ను రూపొందించింది ప్రభుత్వం. ఈ సందర్భంగా ఓ భారీ మిషన్ను ప్రకటించారు ప్రధాని మోడీ.
Taking into account new offensive.
అదే సుదర్శన్ చక్ర మిషన్. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇది కార్యరూపం దాల్చనుంది. శత్రువుల నుంచి దేశాన్ని సమర్థవంతంగా రక్షించేందుకు అత్యంత ఖచ్చితత్వంతో ప్రతిదాడి చేయడానికి రూపొందించిన అధునాతన ఆయుధాలు, నిఘా వ్యవస్థలకు సంబంధించిన మిషన్ ఇది. శ్రీకృష్ణుడి దివ్యాయుధం సుదర్శన చక్రం నుండి ఈ మిషన్ను ప్రేరణగా తీసుకున్నారు. రెడ్ ఫోర్టుపై ప్రసంగం సందర్భంగా సుదర్శన చక్ర మిషన్ గురించి వెల్లడించారు ప్రధాని మోడీ. శ్రీకృష్ణుడి నుంచి ప్రేరణ పొంది జాతీయ భద్రతా కవచాన్ని మరింత విస్తరించాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. మిషన్ సుదర్శన చక్ర పేరుతో ఓ అత్యాధునిక రక్షణ వ్యవస్థను డెవలప్ చేయనున్నట్లు చెప్పారు. ఈ మిషన్ అధునాతన యుద్ధ సామర్థ్యాలతో కూడిన అతి గొప్ప వ్యవస్థగా రూపుదాల్చుతుందని పేర్కొన్నారు. శత్రువుల లక్ష్యాలను ఖచ్చితత్వంతో ఛేదించగలుగుతుందని, మరింత శక్తివంతంగా ప్రతిదాడి చేయగలుగుతుందని చెప్పారు. అత్యాధునిక ఆయుధాలన్నింటినీ కూడా ఏకీకృతం చేస్తుందని స్పష్టం చేశారు మోడీ.
उन्यासीवां स्वाधीनता दिवस समारोह, भारत का तिरंगा शान से लहरा रहा है और तिरंगे के लहराते ही आसमान की ओर निगाहें जाती हैं। इस वर्ष स्वाधीनता दिवस समारोह को अनोखा कलेवर प्रदान कर रहे हैं भारतीय वायुसेना के दो एम आई सेवनटीन हेलीकॉप्टर्स, एक राष्ट्रीय ध्वज लिए हुए आपके स्क्रीन पर फूलों की वर्षा करता हुआ और दूसरा ऑपरेशन सिंदूर को दर्शाने वाला ध्वज लिए हुए। इन हेलीकॉप्टर्स की कमान संभाल रहे हैं विंग कमांडर विनय पूनिया और विंग कमांडर आदित्य जायसवाल
The National Flag Guard smartly marching away. In fact, very
कर रहे हैं और उत्कंठा से प्रतीक्षा माननीय प्रधानमंत्री महोदय के उद्बोधन की।